Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 16th మే నుంచి 31 మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ఎవరైతే మన ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కమెంట్ లోపల తులా రాశి అని రాసిన తర్వాత కింద ఓం నమః శివాయ కమెంట్ తప్పకుండా చేయండి. చూసుకున్నట్లయితే రాశి నుంచి మీకు అష్టమ స్థానం లోపల సూర్యుడు గోచరం అయితే జరగబోతుంది. అష్టమ స్థానంలో రాబోయే రోజుల్లో సూర్యుడు గోచరం అయితే జరుగుద్ది. సెకండ్ పాయింట్, దేవగురు బృహస్పతి అష్టమ స్థానాన్ని వదిలేసి భాగ్యస్థానం లోపల అయితే వెళ్ళబోతున్నాడు. థర్డ్ పాయింట్, రాహుకేతు కూడా మంత్ ఎండ్ లోపల 29th ఆ సమయం లోపల రాశి పరివర్తన చేసుకొని మీ ఏకాదశ స్థానం అలాగే మీ పంచమ స్థానంలో రాహుకేతు సంబంధం అయితే కలగబోతుంది. అని ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే మంత్ ఎండ్ కూడా శుక్రుడు రాశి పరివర్తన చేసుకొని మేషరాశి లోపల రాబోతున్నాడు. ఇవి గ్రహస్థితి ఈ 15 రోజుల లోపల రాబోయే రోజుల్లో చాలా చేంజెస్ కాబోతున్నాయి. Not only రాశి, ప్రపంచం లోపల చాలా పరివర్తన రాబోయే రోజుల్లో జరగబోతుంది. ముఖ్యమైన పరివర్తనలు రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. ఇప్పుడు మీకు ఎలా ఉండబోతుంది చూసుకుందాం. ఒక విషయం తెలుసుకోండి, రాబోయే రోజుల్లో కొద్ది కాన్ఫిడెన్స్ తగ్గుద్ది. మీది కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. ఎలాంటి విషయంలో కాన్ఫిడెన్స్ తగ్గుద్ది అంటే ఆత్మవిశ్వాసం, ఫైనాన్స్కి సంబంధించిన విషయాల లోపల కాన్ఫిడెన్స్ తగ్గుద్ది. మీరు ఏదైతే ఊహించి మీరు అనుకుంటున్నారో అది ఒక కొన్ని డేస్ వెయిట్ చేయండి. అంత అనుకునే తొందరగా ఫాస్ట్గా అవ్వవు, అనుకునే తొందరగా ఫాస్ట్గా అవ్వవు. It's take a time. కానీ అవుతాయా అవ్వాయి అంటే తప్పకుండా అవుతాయి. Every year I know that point. Every year మీకు 16th మే నుంచి 15th June వరకు టైం సరిగ్గా ఉండదు. కాన్ఫిడెన్స్లో చాలా లో ఉంటుంది. అని ఫ్యామిలీ లోపల కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటాయి, అని ఫైనాన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అవుతుంటాయి, అని రావాల్సిన సరిగ్గా డబ్బు రాదు, రాంగ్ చోటు డబ్బు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. లేకపోతే సమాజం లోపల ఏం చేయకపోయినా కూడా పేరు మోయాల్సి వస్తుంది, బ్యాడ్ పేరు మోయాల్సి వస్తుంది. చెడు పేరు అయితే చెడు ప్యాచ్ అయితే మన పైన పడుతుంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. ఎవ్రీ ఇయర్ ఇలా అవుతుంటుంది, దీని లోపల ఏదో ఒకటి అవుతుంటుంది. కానీ ఆ టైం లోపల ఆత్మవిశ్వాసం సరిగ్గా ఉండదు, ఏదో మన నుంచి తగ్గినట్టు ఒక ఫీలింగ్ అయితే వస్తుంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. ఇది రాహుకేతు ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకొని పరివర్తన అవుతుందో అప్పుడు మీరు కొన్ని పాజిటివ్ నేను చెప్పగలుగుతాను. అంతవరకు కొద్ది నెగిటివ్ ఉండబోతుంది. సాటర్న్ ఒకటి ఏంటంటే లైఫ్లో ఇంకా 2.5 years వరకు ఇక్కడే 6th హౌస్లో ఉంటాడు. సాటర్న్ 6th హౌస్లోనే ఉంటాడు. చతుర్థ అలాగే పంచమాధిపతి 6th హౌస్లో ఉండడం అంటే ఏంటి, ఒక రకంగా మనసు లోపల తెలియని ఒక రకమైన విషయాల లోపల ఎక్కువగా సంఘర్ష చేయాల్సి వస్తుంది. సంఘర్ష అంటే స్ట్రగల్, ఛాలెంజెస్ ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఛాలెంజెస్ బయట వాళ్ళతో కాకుండా మనతోటి మనమే చేయాల్సి వస్తుంది. మన మనసుతోటి మనమే కొన్నిసార్లు యుద్ధం చేయాల్సి వస్తుంది సంకల్ప సిద్ధి కోసం. సంకల్ప సిద్ధి కోసం మనతోటి మనమే కొన్ని సాక్రిఫైస్ కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ మీ రాశి నుంచి ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది కాబట్టి. సెకండ్ పాయింట్ ఏంటంటే మీ ముందు నుంచి అలా పోలీస్ కేసు, కోర్ట్ కేసు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే అటు పక్కన కొద్ది ఖర్చులు పెరుగుతాయి. అటు పక్క నుంచి కొద్దిగా మీకు రాబోయే రోజుల్లో ఖర్చులు పెరగబోతున్నాయి. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే ఈ బుధుడు సప్తమ స్థానంలో ఉండి మీ వైఫ్ హెల్త్ చాలా రాబోయే రోజుల్లో ప్రాబ్లంలో తెస్తాడు. మీ వైఫ్ హెల్త్ రాబోయే రోజుల్లో ప్రాబ్లంలు తేబోతున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. ద్వాదశ స్థానం ఇది వ్యయస్థానం. వ్యయాధిపతి సప్తమ స్థానం లోపల ఉన్నాడు. సప్తమ స్థానం ఇది భార్యాభర్త స్థానం. సప్తమాధిపతి కుజుడు దశమ స్థానం లోపల నీచ రాశిలో ఉన్నాడు. అని కుజుడిది ఫోర్త్ ఆస్పెక్ట్ మీ లగ్నం పైన ఉండబోతుంది. ఆటోమేటిక్గా దీని ఇంపాక్ట్ మీ వ్యక్తిత్వం పైన ఆటోమేటిక్గా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. మీ ఆరోగ్యం కూడా రాబోయే రోజుల్లో జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ట్రావెలింగ్ కనుక ఎక్కువ చేస్తున్నట్లయితే కొద్దిగా ప్రాబ్లమ్స్ అవుతాయి హెల్త్ పరంగా. సెకండ్ పాయింట్, ఖర్చుల వల్ల కొద్దిగా మెంటాలిటీ డిప్రెషన్లో అయితే ఉంటుంది. ఎప్పుడైతే next month June first week నుంచి మీ లైఫ్ లోపల కొన్ని అన్ని మారుతాయి తెలుసుకోండి. థర్డ్ పాయింట్ ఏంటంటే రావాల్సిన డబ్బు వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనిపించట్లేదు. మీరు చాలా బలంగా ప్రయత్నించినట్లయితే, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.
ఒక 100% లోపల ఒక 50 to 60% వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ శుక్రుడు 6th హౌస్లో ఉన్నాడు, మీ రాశాధిపతి 6th హౌస్లో ఉన్నాడు. అంటే ఏమవుతుంది తెలుసా, చాలా చాలా చేశారు, చాలా చాలా చేస్తున్నారు కూడా, అయినా రిజల్ట్స్ ఏం కనిపించట్లేదు. అయినా రిజల్ట్స్ ఏంటి కనిపించట్లేదు. దేనివల్ల రిజల్ట్స్ కనిపించట్లేదు తెలుసుకోండి. రాహు అలాగే శని అలాగే శుక్రుడు ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో దీనివల్ల. అని గురు సప్తమ దృష్టి తృతీయ స్థానం పైన ఉండడం వల్ల don't worry, it's మీకు బాగానే ఉంటుంది. మీరు చేస్తున్న ఎఫర్ట్స్ లోపల ఎఫర్ట్స్ ముందుకు వెళ్తాయి. ఆ ఎఫర్ట్స్ అనుకోకుండా లాస్ట్ మినిట్లో మీకు హెల్ప్ చేస్తాయి, లాస్ట్ మినిట్లో మీకు హెల్ప్ చేస్తాయి. కానీ starting it's not working for you, so it's take a time. అని విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే కొత్త కోర్స్ జాయిన్ అవ్వాలి, ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఎవరైతే కొత్తగా లైఫ్ లోపల ఇప్పుడు ఎంటర్ అవుతున్నారో అంటే ఏంటి తెలుసా, కెరియర్ లోపల ఎవరైతే ఎంటర్ అవుతున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి టైం అయితే ఉండబోతుంది. ఒక మంచి మార్గదర్శన, ఒక మంచి వ్యక్తిత్వం, కొద్దిగా లైఫ్ లోపల సీరియస్ అయి ముందుకు వెళ్ళే వారికి ఈ సమయం అంటే లాస్ట్ వీక్ నుంచి టైం అయితే మీకు బాగానే ఉండబోతుంది. తులారాశి వారికి టైం బాగుంది. కేవలం సూర్యుడు అష్టమంలో ఉండడం వల్ల కొద్దిగా హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే దాంపత్య జీవితం సరిగ్గా ఉండదు, కొద్దిగా హెల్త్ సరిగ్గా ఉండదు ఆవిడది లేకపోతే మీ సార్ది. అండ్ ఇంకొకటి ఏంటంటే అదృష్ట సహకారం కూడా అంత బలంగా కనిపించట్లేదు. మీ నాన్నగారు కావచ్చు, మీ గురుగారు కావచ్చు, వాళ్ళతో పాటు సంబంధాలు రాబోయే రోజులు అంత అనుకూలంగా కనిపించట్లేవు. రాబోయే రోజుల్లో ఎక్కువ అంటే ఎక్కువ మీరు సిద్ధ కుంజికా స్తోత్రం చదువుకోవడానికి ప్రయత్నించండి. మార్నింగ్ తొందరగా లేవండి, సూర్య నమస్కారాలు చేయండి, స్నానం తొందరగా చేయండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పనిసరిగా చదువుకోవడానికి మీరు ప్రయత్నించండి. కులదేవి ఆరాధన ఎంత పెంచుకుంటే అంత మంచిది. గురు ఆశీర్వాదం కూడా తీసుకోండి, బాగుంటారు. కొద్దిగా శత్రులు అకారణంగా పెరుగుతుంటారు. శ్రీమాత్రే నమః.